ప్రైవేటీకరణ చేస్తే తపాలా శాఖ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వీధిన పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని పోస్టల్ శాఖ రాష్ట్ర వ్యాప్త ధర్నాకు నాయకులు పిలుపునిచ్చారు. అక్టోబర్ 9న ధర్నా నిర్వహిస్తున్నట్లు ఈ మేరకు ఎన్ఎఫ్సి నాయకులు విద్యాసాగర్ ప్రకటించారు. Tirupati ఎల్ఐసి రోడ్డులోని ఆఫీసర్స్ క్లబ్లో పోస్టల్ శాఖలో పనిచేస్తున్న సిబ్బంది సమావేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎన్ఎఫ్సి సంఘ నాయకులు విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ శాఖలను బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరించేందుకు సిద్ధం చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేటీకరణను నిలుపుదల చేసే విధంగా దేశ ప్రధాని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని, అధికారులు పోస్టు మ్యాన్లను అధిక ఒత్తిడులకు గురిచేస్తూ ఇబ్బందులు పెడుతున్నారని, ఎప్పటికైనా ఇటువంటి నియంతృత్వ వైఖరిని మానుకోవాలని, లేని పక్షంలో రాష్ట్రవ్యాప్త ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మన ఎన్ఎఫ్ఈ Tirupati డివిజన్లో మన సెక్రటరీ రిపోర్ట్స్ సబ్మిట్ చేయడం, సభకు సబ్మిట్ చేయడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమంలో మన ఏ లోకేశ్వరి సర్కిల్ మహిళా వర్కింగ్ కమిటీ ఎన్ఎఫ్ఈ వారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
రాష్ట్ర డివిజన్ నాయకులందరికీ నా వందనములు. ఈరోజు ఈ కాన్ఫరెన్స్ ఇచ్చేసిన మన సభ్యులందరికీ నా వందనములు. నా పేరు కె హేమంత్. నేను ఇక్కడ కట్టకింద వెంకటాపురం సబ్ పోస్ట్ మాస్టర్ని, అట్లా ఏఐపియు గ్రూప్ సికి ట్రెజరర్ని. ఈరోజు నేను మా అకౌంట్స్ సబ్మిట్ చేస్తున్నాను. లాస్ట్ కాన్ఫరెన్స్ జరిగింది 8/5/2022. ఈ పాత అకౌంట్స్ ఆల్రెడీ సబ్మిట్ చేశారు. ఇప్పుడు నేను లేటెస్ట్ అకౌంట్స్ నేను సబ్మిట్ చేస్తున్నాను.